పాపం అనిపిస్తుంది అమ్మాయిని చూస్తే వైసీపీ ట్రాప్లో పడిపోయింది ఈరోజు ఏడు జైపూర్ జైల్లో ఉంది వైసీపీ ట్రాప్లో పడిపోయింది నా మీద వైఎస్ పార్టీ వాళ్ళు ఈ నాలుగు రోజులకి దాదాపు డెబ్బై ఐదు నుంచి వంద కోట్లు ఖర్చు పెట్టారంట సోషల్ మీడియాకి ఎవరు పోస్టులు పెడితే వాళ్ళకి అంత డబ్బు అంట యూట్యూబ్ ఛానల్లో ఎంత తిట్టితే అంత డబ్బు అంట ఫేస్బుక్లో ఎవరు తిడితే అంత డబ్బు అంట అట్లా కేసుకుంటే డెబ్బై ఎనభై కోట్లు తొంభై కోట్లు పెట్టారని చెప్పి ఒక వైఎస్ జగన్ నాకు చెప్పాడు స్పేస్ కాల్ జరుగుతుంది వాళ్ళు రోజు సాయంత్రం పూట స్పేస్ కాల్లో మా వాళ్ళు జనసేన వాళ్ళు మా వాళ్ళు దూరారు ఏం చేయాలి చూద్దామని చాలా ఖర్చు పెట్టి కిరణ్ రాయ్ మనం బ్యాట్ చేస్తున్నాము అని ప్రయత్నం జరుగుతుంది అదేదో కోటి యాభై కోటి రెండు ఆ పాపకి చేస్తే సెటిల్ అయిపోతుంది కదా అంత ఖర్చు పెట్టాల్సిన ఏముంది అంత ప్రేమ ఉంటుంది మీకు వైసీపీ ట్రాప్లో పడతని చెప్పాను పడతారు భూమన అభినయ్ రెడ్డి సన్ ఆఫ్ భూమన కరుణాకర్ రెడ్డి అతను అభినయ్ రెడ్డి అరవై మూడు వేలతో ఓడిపోయినాడు మా మెజార్టీ తిరుపతిలో అతను ఓట్ల కన్నా ఎక్కువ పట్టాయి అతను అతనికన్నా ఎక్కువచ్చు మెజార్టీ తిరుపతి ప్రజలు మిమ్మల్ని చాలా చాలా బాగా ఆశీర్వదించే సంగతి మీకు తెలుసు మీ నాన్న రెండు సార్లు ఎమ్మెల్యే అయినాడు ఏంది జనసేన టీడీపీ కొట్టుకొని కాంగ్రెస్ టీడీపీ కొట్టుకుంటే మీ నాన్న గెలిచాడు మీ తిరుపతి ప్రజలకి మీ మీద ప్రేమ లేని సంగతి మీకు తెలుసు ఇప్పుడు అనవసరంగా రోజు లక్ష్మీరెడ్డి విషయంలో కూడా మీ మీద తిరుపతి జనం మాట్లాడే రోజులు వచ్చాయి ఎందుకంటే నవంబర్ ఆరు ఐదో తారీఖు రెండు వేల ఇరవై మూడో రోజు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టిన హోటల్ ఒక ప్రైవేట్ హోటల్లో మీ అందరు తెలుసు ఆ ప్రెస్ మీట్ సంబంధించిన పేపర్ క్లిపిక్స్ ఇవి ఒక అమ్మాయిని పెట్టి నన్ను వేధిస్తున్నారు ఒక అమ్మాయిని పెట్టి కిరణ్ రాయలు వేయాలని చూస్తున్నారు కరెక్ట్ కాదని చెప్పి నవంబర్ ఆరో తేదీ నాలుగు గంటలకి ఉదయ్ ఇంటర్నేషనల్ హోటల్ ప్రెస్ మీట్ పెట్టా ఐడియా ఉంటుంది అందరు కూడా అంటే ఒకటి నాలుగు సంవత్సరాల క్రితం అదిగోండి కరుణాగిరెడ్డి అభివృద్ధి చేస్తున్నాడు చెప్పి చూపించా పెద్ద మాస్టర్ ప్లాన్ ఇది ఆ అమ్మాయిని పిలిపించుకొని నీకెందుకు ఎందుకు మా ఆ రోజు సెటిల్ చేసినావు ఆ అమ్మాయి రెండు వేల ఇరవై ఒకటిలో పోలీసులు కేసు పెట్టి జైపూర్ నుంచి వస్తే కాపాడింది ఎవరు ఇదే భూమన అభినయ్ రెడ్డి మనుషులే కదా తిరుచానూరు స్టేషన్ సిఐకి ఫోన్ చేసి ఆ అమ్మాయిని వదిలేసి అండి మీద పట్టకన్నారు ఇంకా చాలా కీలక విషయాలు ఇస్తాం మీకు వినిపిస్తా కూడా ఇరవై మూడులో ఆ అమ్మాయి పిలిపించి మీరు కిరణ్ డబ్బులు సెటిల్మెంట్ చేయించారు మీరు పెద్ద మనుషులు పెట్టి భూమన్ అభినయ్ మనుషులు భూమన్ వాడు వాడకుండా ఉంటాడు మొబైల్ షాప్ లో పనిచేస్తాడు తేడా వాడు వాడకూడదు వీళ్ళందరూ కలిసి ఆ అమ్మాయి ఏమైంది కిరణ్ నేల గారి సీట్ వస్తే అదృష్టం కొద్ది సీట్ వస్తే అప్పుడు మనం దీన్ని ట్రోల్ చేద్దాం దీన్ని వాడుదాం మనం డబ్బు రూపాయి ఖర్చు కొట్టకపోయినా నేను గెలిచిపోతాను అభినయరెడ్డి నాకు ఎలక్షన్ అయ్యి ఖర్చులు పది కోట్లు నీకు ఇస్తానని చెప్పి డీల్ చేసుకున్నాం లేదా ఇవన్నీ నెంబర్ వన్ పాయింట్ ఎలక్షన్ ముందు తోకల లక్ష్మి రెడ్డి వైఫ్ ఆఫ్ తోకల బృందకుమార్ రెడ్డి నువ్వు ఇరవై మూడు నవంబర్ ఐదో తారీఖు అభినయ రెడ్డిని కలిసి కిరణ్ రాజకీయ సీట్ అనౌన్స్ అయితే మనం అతని ఎలా దెబ్బ కొట్టాలి మొత్తం ప్రయోహత్తంగా మీరు చేసుకున్నావా లేదా అనేది నేను అభినయని అడుగుతున్నా సన్ ఆఫ్ ఉమర్ కరుణాకర్ రెడ్డి అభినయ్ అంటే మాకు అలా తెలుసు డిప్యూటీ మేయర్ కాకపోతే అభినయర్ మాకు తెలియదు తెలుసు జూనియర్గా మాకందరికీ తర్వాత నాకు సీట్ రాలే సంగతి మీకు తెలుసు అన్ని వల్ల కారణాల వల్ల సీట్ ఎవరికి పోయింది తెలుసు తిరుపతిలో ఎలా గెలిచామో తెలుసు కానీ కిరణ్ రాయ్ టార్గెట్ ఉంది ఎప్పుడో ఒక రోజు వాడిని ఇయ్యాలి కరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు మొన్న రిపబ్లిక్ డే రోజు మేము మంగళగిరిలో కలిసినప్పుడు ఫిబ్రవరి పదహైదవ తారీఖు తర్వాత పార్టీ కష్టపడి పనిచేసిన ముఖ్య నేతలు నేను పిలిపిస్తాను మీకందరికీ మంచి నామినేట్ పోస్ట్ ఇస్తాను మీకు ఇవన్నీ భర్తీ చేస్తాను మీరేం బాధపడకండి అని నేను నాతో పాటు మా జన నలుగురు మా నగరాధ్యక్షుడు ఇంకొక ఇద్దరు చెప్పినప్పుడు ఈ విషయాన్ని నీ చెవులో ఎవరు నీకు తెలుసు హిరేంద్రాలి నామినేట్ పోస్ట్ వస్తుంది ఇప్పుడు ఈ టైంలో వాడితే సెటప్ సెట్ అయిపోతుంది మనం దెబ్బ కొట్టే ప్రయత్నంగా ఉంటుంది భవిష్యత్తులో అభయ్య ఎప్పటికైనా తిరుపతిలో ఏదో ఒక రోజు కిరణ్ రాయలు బీడాలేసే కిరణ్ రాయల్ పాల్ అమ్మే కిరణ్ రాయల్ బ్లాక్ టికెట్లు అమ్మే కిరణ్ రాయల్ ఇంకేదో కిరణ్ రాయలు రకరకాల బ్రోకర్ కిరణ్ అన్నాడు బ్రోకర్ కిరణ్ రాయల్ మీకు ఇబ్బంది అవుతాడేమో అని భూమల అభయ్య వాళ్ళ నాన్న పుట్టుకుతోనే రెండు వందల కోట్ల ఆస్తిపరుడు కరుణాకర్ రెడ్డి గారు జమీందార్ కుటుంబంలో పుట్టిన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతికి వచ్చేటప్పుడు ఆయన ఎనభై ఒకట్లో ఎనభైలో తిరుపతికి వచ్చినప్పుడు రెండు వందల కోట్లతో వచ్చాడు మీకు ఎవరికైనా తెలుసా జిరాక్స్ భవన్ అబద్ధం జనాలు నంబర్ అవన్నీ ఊరికే ఉత్తుతే రెండు వందల కోట్లు వచ్చాడు ఎత్తుకొని తిరుపతి ఆ జిరాక్సాభవన్ ఇంకమ్ ట్యాక్స్ ప్రాబ్లం పెట్టుకున్నావు అంట నువ్వు తిరుపతికి ఎలా వచ్చావు మీ నాన్న మీ నాన్న ఇన్ని వ్యాపారం చేశాడు ఏ కంపెనీలో పని చేశారు అవన్నీ నేను మాట్లాడాలా కేరేంద్రాలు మాత్రం డిబేట్లో పెట్టి డిబేట్లో పెట్టి డిబేట్లో పెట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు పెట్టుకోండి సంతోషం ఫ్రీ పబ్లిసిటీ ఒక తప్పు జరిగితే ఆ తప్పు వాస్తవమా కాదా చెప్పేది ముందు కోర్టు కేసు పెట్టారు విచారం జరుగుతూ ఉంది కోర్టు చెప్తుంది సాక్షి పేపర్ సాక్షి టీవీ చెప్తుందా వీడు ఒక మంచి ఆర్టి ఫోటో పెట్టాడు ఇదే మీరు చాలా ఇంపార్టెంట్ ఫోటో మీరు చూడాలి ఇవన్నీ కిరణ్పై ఏది కేసు పోలీసులు కోర్టు చూసుకుంటుంది సాక్షి టీవీకి సాక్షి పేపర్కి ఏ పని మీకు ఈ సంబంధం లేదంటారు మీకు రాష్ట్రంలో లక్ష్మీరెడ్డి తప్పకి ఎవరికి అన్యాయం జరగట్లేదా ఎవరికి కష్టాలు లేవా రాష్ట్రంలో వేరే సమస్యలే లేవా ఎందుకు మీరు ఇంత పెద్ద ఆర్టికెళ్ళేసి పెట్టారు కిరణ్ రాయల్ పక్కన అమ్మాయి ఉంది ఓకే ఆ అమ్మాయి అనుకుందాం ఏముంది ఇంట్లో నాతో రోజుకి తిరుపతి దాడితే వంద ఫోటోలు ఇస్తారు వంద తక్కువ ఫోటోలు ఉండవు ఖచ్చితంగా నాతో తిరుపతి రూపాయి వంద ఫోటోలు ఖచ్చితంగా తీసుకుంటారు సరే ఇప్పుడు పాయింట్లోకి వద్దాం ఈ ఫోటో నా సింగిల్ ఇండివిజువాలిటీ ఫోటో ఇది మొత్తం మూడు ఫోటోలు ఫేస్బుక్ లో ఉండేది వన్ టూ త్రీ వన్ టూ త్రీ ఈ మూడు ఫోటోలు నావి ఎంత పెద్ద మేధ దొరికిపోతారు దొరికిపోతారో చోట ఈడు దొరికిపోయారు వీడు ఫోటోషాప్లో ఒక షేర్ కంట్రోల్ ఒక యాప్ ఉంది చేసుకోవచ్చు ఇప్పుడు ఆడ కిరణాల పక్కన అమ్మాయి ఉంది ఉంది కదా వేరే అమ్మాయి ఉంది మోడల్ అది అమ్మాయి ఎట్ ఇప్పుడు ఏమైనా నాకు సంబంధం ఉందేనా ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది నా పక్కనే ఉంది ఈడ కిరణాలు ఒకడే ఉన్నాడు లక్ష్మీ రెడ్డి గారు ఉన్నారు దీన్ని ఆర్టికల్ వేసారు అంటే ఫేక్ ఫోటోలు నేను పోయేసి ఆమె ఎవరో మంచి క్రితీ చేస్తాను కృతి వస్తున్నావు ఎవరో హీరోయిన్తో నిలబడి ఫోటో తీసి నాకు ఉందంటే వేసేసారా లుచ్చా పేపర్ లుచ్చా టీవీ లుచ్చా పేపర్ ఏమి ఇది ఒక ఫోటో వచ్చినప్పుడు దానికి ఎంక్వైరీకి పంపించాలి ఇది వాస్తవమా కాదా ల్యాబ్ రిపోర్ట్ తీసుకుని వేయాలి జగన్మోహన్ రెడ్డి నయాన్న తరగతి ఫోటోలు ఉన్నాయి వేస్తారా ఇంకేద్దరు ముగ్గురున్నాయంటా వేస్తారా ఫోటోలు ఇండియా మా నాయకుడు ఆపిబెట్టాను నన్ను ఇంట్లో టెస్ట్ మ్యాచ్ అన్న ఇంకా డైలీ వన్ డే వన్ మ్యాన్ ఆఫ్ మ్యాచ్ ట్వంటీ మ్యాచ్లు ఆడతాను నేను ఒప్పుకోను చెప్పండి ఈ ఫోటో ఇప్పుడు నేను కోర్టుకి వెళ్తాను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా మూడు రోజులు నా మీద సాక్షి పేపర్ పాపం చాలా ఇంట్రెస్ట్ పెట్టే వార్తలు రాస్తారు పేపరే నా కోసం పెట్టేట్టున్నారు సాక్షి పేపర్ సాక్షి టీవీ డిబేట్లు పెట్టి డిబేట్లో పెట్టి డిబేట్లో పెట్టి బా లక్ష్మీకి న్యాయం జరిగిన చెయ్యాలి ఆ అమ్మాయి ఎంత అమాయకురాలు అంటారు నేను చెప్పడం కాదు ఇప్పుడు ఈ సబ్జెక్ట్ అయిపోయింది ఇంకో పాయింట్లో కొద్దాం ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అటో చేయొచ్చు అండ్ ఫోటో అటో చేయొచ్చు నా ఫేవరెట్ హీరో అమ్మాయి ఫేవరెట్ హీరో అని చూపి చేసుకోవచ్చు చెప్తున్నా ఇలా చేసుకోవచ్చు ఇలా చేసుకోవచ్చు ఎలా కావాలో చేసుకోవచ్చు మీరు ఎవరైనా ఫోటో ఇస్తే మీ ఫోటో కూడా చేయిస్తా మీకు ఇష్టమైన హీరోయిన్ చెప్పండి పది నిమిషాలు ఆ హీరోయిన్తో చేయిస్తా ఇప్పుడు దీనికి వెళ్దాం ఇప్పుడు వీడియోకి వెళ్దాం ఏది మంచి ఫేమస్ ఏంది కదా నైఫ్ కైఫ్ లైఫ్ చూపిస్తాను లేచి అంటే ఎన్ని కావాలో చేయొచ్చు తెలుసో తెలిసే చెప్తున్నా సాక్షివాడికి లైటింగ్ ఉంది వాయిస్ వినిపిస్తాను ವಿಡಿಯೋ ಕಿರಣ್ ಅಣ್ಣನೋ ವೈಫ್